Anantapuram జిల్లాలో ఎనభై ఏళ్ల వృద్ధుడు మృత్యువుని సైతం జయించాడు. వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం ముచ్చుకోట గ్రామానికి చెందినటువంటి పెద్ద శివయ్య దాదాపు ఎనభై ఏళ్ల వయసు కలిగి ఉంటాడు. అయితే ఆ వృద్ధుడు తన తోటకు వెళ్తున్న సందర్భంలో ఉపాధి హామీ పథకం పనుల కింద చేసినటువంటి ఒక గోయిలో పడిపోయాడు. అయితే దాదాపు మూడు రోజుల పాటు ఎటువంటి నీరు తిండి లేకుండా ఆ వృద్ధుడు గడిపాడు. తోటకు వెళ్లే సమయంలో ఉన్నటువంటి గోతులను సైతం గాలించడంతో అక్కడ ఉన్నట్లు గుర్తించి కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకుని వచ్చారు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండల పరిధిలోని ముచ్చుకోట గ్రామంలో పెద్ద శివ ఇంటి వద్ద ఉన్నాం. మరిన్ని వివరాలు వారి కుమారుడు ఉన్నారు. వారి కుమారుడు మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పెద్ద ముచ్చుకోట గ్రామము, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా, తాడపత్రి తాలూకా. మా నాయన మస్తీతం లేక రోజు త్వరగాడి రోజు మూడు సార్లు నాలుగు సార్లు తిరిగి వస్తాడు. ఆరోగ్య పరిస్థితి బాగుంది. వయసు ఎనభై సంవత్సరములు. మస్తీతం లేక కొండ సైడు తోట దగ్గరికి పోయి దావలు కొండ సైడు పైకి ఎక్కి గుంతలు కరువు గుంతలు పన్నాడు. చెత్త ఆ చెట్టు అన్ని అడ్డం వండుకొని మేము మూడు రోజులు గాలించినాం, కానీ మాకు కనపడలేదు. మళ్ళీ నాలుగో రోజు పోతే మాకు కనపడినాడు. తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి స్నానం చేయించేసినాము. బాగా ఆరోగ్యంగా బాగా ఆయన ఆరోగ్య పరిస్థితి బాగుంది. మాకు తోట కాబట్టి అక్కడే మాకు హండ్రెడ్ పర్సెంట్ నూట తొంభై పర్సెంట్ అక్కడే ఉండాలి మాకు అన్ని. కానీ మాకు మూడు రోజులు దొరకలేదు, చెరువులో పడుకొని కనపడలేదు. మళ్ళా మా పై మా మా కొడుకు అంతా పోయి చూసినారు, కనపడి పలక చేసి. మా పేరు పెద్ద ముచ్చుకోట గ్రామము, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా, తాడపత్రి తాలూకా. మా నాయన మస్తీతం లేక రోజు త్వరగాడి రోజు మూడు సార్లు నాలుగు సార్లు తిరిగి వస్తాడు. ఆరోగ్య పరిస్థితి బాగుంది. వయసు ఎనభై సంవత్సరములు. మస్తీతం లేక కొండ సైడు తోట దగ్గరికి పోయి దావలు కొండ సైడు పైకి ఎక్కి గుంతలు కరువు గుంతలు పన్నాడు. చెత్త ఆ చెట్టు అన్ని అడ్డం వండుకొని మేము మూడు రోజులు గాలించినాం, కానీ మాకు కనపడలేదు. మళ్ళీ నాలుగో రోజు పోతే మాకు కనపడినాడు. తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి స్నానం చేయించేసినాము. బాగా ఆరోగ్యంగా బాగా ఆయన ఆరోగ్య పరిస్థితి బాగుంది. మాకు తోట కాబట్టి అక్కడే మాకు హండ్రెడ్ పర్సెంట్ నూట తొంభై పర్సెంట్ అక్కడే ఉండాలి మాకు అన్ని. కానీ మాకు మూడు రోజులు దొరకలేదు, చెరువులో పడుకొని కనపడలేదు. మళ్ళా మా పై మా మా కొడుకు అంతా పోయి చూసినారు, కనపడి పలక చేసి. మా పేరు రమణారెడ్డి.